నమస్కారం. ఈరోజు యోగాభ్యాసంలో మనం వాయుముద్ర గురించి తెలుసుకుందాం. వాయుముద్ర ఎలా వేయాలి, ఈ యొక్క వాయుముద్ర వేయడం ద్వారా వచ్చేటువంటి ప్రాబ్లమ్స్ ఏంటివి అనేది తెలుసుకుందాం. ఈ యొక్క వాయుముద్ర అనేది మనం శరీరంలో ఉన్నటువంటి వాయుతత్వాన్ని అనగా వాతాన్ని కంట్రోల్ చేస్తుంది. అనగా బాడీలో ఉన్నటువంటి నీ పెయిన్స్ కానీ, బ్యాక్ పెయిన్ కానీ, లోవర్ బ్యాక్ పెయిన్ కానీ, బాడీలో ఉన్నటువంటి పెయిన్స్ అన్నింటినీ కూడా ఈ యొక్క వాయుతత్వం ద్వారానే కంట్రోల్ అవుతుంటుంది. రెగ్యులర్గా ఈ యొక్క వాయుముద్ర వేసుకోవడం ద్వారా శరీరంలో ఉన్నటువంటి పెయిన్స్ తొందరగా తగ్గుతాయి. అలానే మనకి ఇయర్స్ ప్రాబ్లం ఉన్నా లేదా త్రోట్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉన్నా సరే ఈ యొక్క వాయుముద్ర రెగ్యులర్గా ప్రాక్టీస్ చేయడం ద్వారా ఈ యొక్క ప్రాబ్లమ్స్ నుంచి తొందరగా బయటపడవచ్చును. అయితే ఈ యొక్క వాయుముద్ర ఎవరు వేయచ్చు, ఎవరు వేయకూడదంటే వాత శరీరం ఉన్నవాళ్ళు ఈ యొక్క వాయుముద్ర అనేది వేసుకోవచ్చును. అలానే కఫతత్వం ఉన్న వాళ్ళు అనేది వాయుముద్ర ఎక్కువగా వేయకపోవడం అనేది మంచిది. అది వేయడం ద్వారా బాడీలో ఎక్కువ పెయిన్స్ రావడం అనేది జరుగుతూ ఉంటుంది. సో ఇవి అనే వాళ్ళ యొక్క తత్వాన్ని బట్టి బ్యాలెన్స్గా ఈ యొక్క ముద్ర అనేది వేసుకోవచ్చును. ఈ యొక్క ముద్ర మనం ఉదయం మరియు సాయంత్రం పదిహేను నుంచి ఇరవై నిమిషాల వరకు రెగ్యులర్గా ప్రాక్టీస్ చేయడం ద్వారా body pains, knee pains, back pains లేదా బాడీలో ఉన్న ఎలాంటి పెయిన్స్ అయినా సరే మనం కంట్రోల్ చేయవచ్చును. ఈ యొక్క ముద్ర ఎలా వేయాలో చూస్తాం. మనం రెండు చేతులు ఇలా తీసుకుంటాం, లోపలికి ఇలా తీసుకుంటే దీన్ని జ్ఞానముద్ర అంటాం. మన యొక్క టిప్స్ మాత్రమే, మన యొక్క చూపుడు వేలు మరియు మన యొక్క బటన్ వేలు రెండింటిని కలిపి ఉంచడాన్ని జ్ఞానముద్ర అంటాం. లోపలికి కొంచెం లోపలికి తీసుకుంటే దీన్ని వాయుముద్ర అంటాం. ఈ యొక్క వాయుముద్ర మనం వేయడం ద్వారా ఈ యొక్క శరీరంలో ఉన్నటువంటి వాయుతత్వాన్ని కూడా బ్యాలెన్స్ చేస్తాం. ఈ యొక్క ముద్ర ఉదయం మరియు సాయంత్రం వేసుకొని బాడీలో ఉన్న పెయిన్స్ని తగ్గించుకోవచ్చును. అలానే మన బాడీలో ఉన్నటువంటి బ్రెత్ని కూడా కంట్రోల్ చేయవచ్చును. ఈ యొక్క వాయుముద్ర ద్వారానే వా వాతాన్ని కంట్రోల్ చేయవచ్చును. అలా బ్రెయిన్లో ఉన్నటువంటి మనసుని, మనకి థాట్ ప్రాసెస్ని మనం కంట్రోల్ చేయవచ్చును. ఈ రకంగా మన యొక్క శరీరంలో బ్రెయిన్ని మరియు థాట్ ప్రాసెస్ని, మన మనసుని, అలానే మన బాడీలో ఉన్న పెయిన్స్ని, ఈ యొక్క రకరకాల బెనిఫిట్స్ అనేవి ఉన్నాయి. ఈ రెగ్యులర్గా ఈ ప్రాక్టీస్ చేసేసి ఈ యొక్క బెనిఫిట్స్ని పొందగలగరని ఆశిస్తున్నాం. నమస్కారం.